శ్రీమన్మహాభారతము 537వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 40వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగములో చాలామంది రాజులు కోపముతో రోషముతో కదిలిపోతూ ఆ ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయ యాగాన్ని, శ్రీకృష్ణ పూజనాన్ని సఫలము కాకుండా చేయాలి అని అందరూ సిద్ధపడుతూ ఉంటే, అప్పుడు ధర్మరాజు బుద్ధిమంతులలో ముఖ్యుడైనటువంటి భీష్మం మతిమతాం ముఖ్యం వృద్ధం కురుపితామహం, బుద్ధిమంతులలో ప్రధానమైనటువంటి వాడు, వృద్ధుడైనటువంటి వాడు, కురు పితామహుడైన భీష్మునితోని ధర్మరాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ పితామహ, ఈ రాజసముద్రమంతా రోషముతో ఊగిపోతోంది. ఈ విషయంలో ఏం చెయ్యాలో మీరే చెప్పండి. ఓ పితామహ, యజ్ఞస్య చ న విఘ్నః స్యాత్ ప్రజానాంచ హితం భవేత్. ఈ యజ్ఞానికి విఘ్నము కలగకూడదు, ప్రజలకు మంచి జరగాలి. అందువలన అన్ని విధాలా ఏది కర్తవ్యమో అది నాకు ఇప్పుడు చెప్పండి అని ధర్మరాజు పితామహుడిని భీష్ముడిని అడగగానే భీష్మ పితామహుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కురునందన ధర్మజ, నువ్వు భయపడకు. స్వా సింహం హంతుమర్హతి, కుక్క సింహాన్ని చంపగలదా? ఓ ధర్మజ, ప్రసుప్తే హి యథా సింహే శ్వానస్తస్మిన్ సమాగతాః భషేయుః సహితాః సర్వే తథేమే వసుధాధిపాః వృష్ణిసింహస్య సుప్తస్య తథామి ప్రముఖే స్థితాః.
సింహము నిద్రిస్తూ ఉంటే చుట్టూరా చేరి కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఆ రకంగానే వృష్ణి వంశ సింహమైనటువంటి శ్రీకృష్ణుడు నిద్రిస్తూ ఉంటే ఈ రాజులందరూ మొరుగుతూ ఉన్నారు. ఓ ధర్మజ, భషంతే తాత సంక్రుద్ధాః శ్వానః సింహస్య సన్నిధౌ నహి సంబుధ్యతే యావత్ సుప్తః సింహ ఇవాచ్యుతః. సింహము మేల్కొనేంతవరకే ఈ కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఆ రకంగానే సింహము లాంటి అచ్యుతుడు మేల్కొనే వరకు ఈ రాజులందరూ మొరుగుతూ ఉంటారు. ఈ శిశుపాలుడు ఈ రాజులందరినీ మొరిగింపచేస్తూ ఉంటాడు. తెలివి మాలినటువంటి ఈ శిశుపాలుడు ఈ రాజులందరినీ యమలోకానికి లాక్కొని పోదామని అనుకుంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఇక శ్రీకృష్ణ భగవానుడు ఈ శిశుపాలుడిని తనలోకి తీసుకోవాలి అని భావిస్తున్నాడు. ఓ ధర్మజ, నీకు శుభమగుగాక. ఇప్పుడు ఈ శిశుపాలుని బుద్ధి, ఇతర రాజుల బుద్ధులు ఎగిరెగిరి పడుతూ ఉన్నాయి. పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన లోపలికి తీసుకుందామని అనుకుంటున్నటువంటి వారందరి బుద్ధులు శిశుపాలుని బుద్ధిలాగానే ఎగిరెగిరి పడుతూ ఉన్నాయి. ఓ ధర్మజ, చతుర్విధానాం భూతానాం త్రిషు లోకేషు మాధవః ప్రభవశ్చైవ సర్వేషాం నిధనంచ యుధిష్ఠిర. ఈ మూడు లోకాలలో ఉండేటటువంటి సకల జీవుల జనన మరణాలకు ఈ మాధవుడే, ఈ శ్రీకృష్ణుడే కారకుడు అంటూ భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.